నట సార్వభౌమ శ్రీ పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు గారు ఎక్కడో ఒక మారుమూల కృష్ణా జిల్లా నిమ్మకూరులో నుండి జన్మించి ఒక నటుడిగా ఎదిగి ఆ యొక్క నటనలోన ఎంతో మళ్ళీ పేరు ప్రఖ్యాతులు తీసుకొని వచ్చి తర్వాత వారు మళ్ళీ ఈ యొక్క రాజకీయంలోకి వచ్చి తెలుగు వాణ్ణి కీర్తి పతాకములో మళ్ళీ మన ఆంధ్రదేశమే కాదు, మన ఢిల్లీ కాదు, దేశం నలుమూలల నుంచి దాటి సప్త సముద్రాలు దాటి ఢిల్లీ నుంచి గల్లీ వరకే కాకుండా ప్రపంచ ప్రఖ్యాతి తెలుగు జాతిని పరిచయం చేసిన వ్యక్తి నరముందు నందమూరి తారక రామారావు గారు. వారు ఇంకొక విషయం చెప్పదలుచుకుంటే మళ్ళీ నందమూరి తారక రామారావు గారు ఆయన పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లోనే మరి పార్టీ స్థాపించి ముఖ్య ముఖ్యమంత్రిగా కావడం, మెయిన్ బీసీ వర్గాలు ఈరోజు మళ్ళీ ప్రతి అనుభవిస్తున్నారు పదవులు అంటే దానికి కారణం నందమూరి తారక రామారావు గారు. ఇంకా మహిళలకు కూడా ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ కలిసినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు వారు. మరి వారు అడుగుజాడల్లో నడిచినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మరి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మళ్ళీ ఎన్టీ రామారావు గారు మన ఢిల్లీ వరకు తీసుకొని పోయినటువంటి ఈ యొక్క తెలుగు ప్రజలటువంటి ఖ్యాతిని సప్త సముద్రాలు దాటి ప్రపంచ దేశానికి చాటి చెప్పిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ముఖ్యమంత్రి సారథ్యంలో ఎన్నో, ఎందుకంటే అభివృద్ధినితో పాటు సంపదను కూడా సృష్టించి ఎలా ఒక మనం మన దేశం కానీ మన రాష్ట్రం కానీ వెలగాలని చెప్పేసి దానికి ఒక హైటెక్ సిటీ ఒక నిదర్శనం చెప్పడానికి చాలా గర్వపడుతున్నాను. అలాగే యువగళంతో లోకేష్ గారు పాదయాత్ర చేసి పద పేదోడి కష్టాన్ని, ఒక చిన్నోడి కష్టాన్ని ఒక ప్రత్యేకంగా నేను రాయలసీమ ప్రాంత వాస్తవుని, మా రాయలసీమలో జరిగినటువంటి చాలా మళ్ళీ ఇబ్బందులు ఆయన పరిశీలనగా పరిశీలించి క్షుణ్ణంగా పరిశీలించి ఈ రాయలసీమ అభివృద్ధి ఎలా చేస్తే మనం రాయలసీమ అభివృద్ధి చెందుతుందని చెప్పేసి దీనికి ఒక రాయలసీమను ప్రత్యేక ప్యాకేజీని ఇంతవరకు ఏ పార్టీ కూడా ప్రకటించలేదు. అది ప్రకటించి అభివృద్ధిని చూపిస్తున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. కాబట్టి ఈరోజు మనం ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడిగా నారా లోకేష్ గారు, వారి నాయకత్వంలో ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ మళ్ళీ అభివృద్ధి చెందుతూ దేశంలోనే ఎక్కడో ఎనిమిదో పదో స్థానం పడినటువంటి మన ఆంధ్రప్రదేశ్ను ఈరోజు మూడో స్థానం నాలుగో స్థానానికి వచ్చిందంటే ఈ యొక్క ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాను. ఈరోజు మళ్ళీ ప్రత్యేక మళ్ళీ అభివృద్ధి, అమరావతి అభివృద్ధి అయితేనేమి, పోలవరం మెయిన్ వారి దృష్టి అంతా పోలవరం మీద పెట్టినారు. ఎందుకంటే నీటి చుక్క ఉంటేనే మన ఏదైనా అభివృద్ధి సాగడానికి సాధ్యమవుతుంది. ఎందుకంటే ఆ నీరు ఒక రవాణా వ్యవస్థ ఉంటే రాష్ట్రం బాగుపడుతున్న ఉద్దేశంతోన ప్రతి రాష్ట్రం నుంచి ప్రతి నా నా నాలుగు మూలలకి మళ్ళీ రోడ్డుని అభివృద్ధి పరుస్తూ, అలాగే నీటి వ్యవస్థను అభివృద్ధి పరుస్తూ చేస్తూ ఉంటే మనమే సంపద సృష్టిస్తే మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరు వలసలు పోయే పని లేదు. భవిష్యత్తులో వేరే వాళ్ళే మన ఆంధ్రప్రదేశ్కి వలసలు వచ్చి ఇక్కడ జీవనోపాధి వెతుక్కుంటారు అనే ఒక నినాదాన్ని ఒక only one and one Nara Chandrababu Naidu గారితోనే సాధ్యం.